కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ పరిధిలోని హాజీపూర్ కట్టక్రింది తండాలో అడవి జంతువులకు రక్షణ కరువైంది. జనారణ్యంలోకి రావడం, ప్రాణాలు కోల్పోవడం జరుగుతూనే ఉంది. రైతులు పంట పొలాల వద్ద పంట రక్షణకై విద్యుత్ అమర్చడంతో షాక్ పెట్టడం, వాటికి అడవి జంతువులు పడడం మామూలుగానే జరుగుతుంది. కానీ అటవీ శాఖ అధికారుల ప్రజలకు అవగాహన కల్పించడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఎల్లారెడ్డి మండలంలోని హాజీపూర్ తండా గ్రామంలో రైతు కట్టకింది తండాకు చెందిన వ్యక్తి చెరుకు తోటకు విద్యుత్ షాక్ తగిలించడంతో చిరుత మృతి చెందింది. విద్యుత్ షాక్ కు చిరుత చనిపోవడంతో విషయాన్ని గుట్టు చప్పుడు కాకుండా అధికారులు కప్పివేస్తున్నారు. అటవీ శాఖ అధికారులు స్థానికంగా ఉండక తమ ఇష్టం వచ్చినట్లుగా సమయానికి కార్యాలయంకు వచ్చి హాజరు పట్టికలో తమ దినసరి హాజరు వేసుకుని హాయిగా రోడ్లపై ప్రయాణిస్తున్నారని ప్రజలు మండిపడుతున్నారు. కనీసం కూడా అటవీని ఆనుకొని ఉన్న గ్రామాలలోకి వచ్చి పరిసర ప్రాంతాలను పరిశీలించకపోవడం చిరుత చావుకి కారణమని ప్రజలు అటవీ శాఖ అధికారులపై మండిపడుతున్నారు. రేంజ్ అధికారుల నిర్లక్ష్యమే చిరుత మరణానికి కారణమని గ్రామ ప్రజలు బుస్సుమంటున్నారు. ఎల్లారెడ్డి రేంజ్ అటవీ శాఖ అధికారులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు సంబంధిత శాఖ అధికారులను వేడుకుంటున్నారు. విషయం తెలుసుకుని సంఘటనా స్థలానికి చేరుకుని తగు చర్యలు చేపడుతున్నారు. కామారెడ్డి ఆఫ్ డిఓ రామకృష్ణ వచ్చి చిరుత పోస్ట్మార్టం నిర్వహించి చిరుత మరణానికి గల కారణాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వెటర్నరీ డాక్టర్ రవికుమార్ మరియు ఫారెస్ట్ సిబ్బంది పాల్గొన్నారు.
నా పేరు పివి రామకృష్ణ, నేను ఫారెస్ట్ డివిజనల్ ఆఫీసర్ కామారెడ్డిలో పనిచేస్తూ ఉన్నాను. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఈరోజు ఉదయము మాకు ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఏంటంటే కామారె కామారెడ్డి డివిజన్లో ఎల్లారెడ్డి మండల పరిధిలో హాజీపూర్ గ్రామ దగ్గరలోని కట్టకింది తాండా దగ్గర ఒక అనుమానాస్పదంగా ఒక వైల్డ్ ఎనిమల్ అంటే అడవి జంతువు చనిపోయినట్టుగా సమాచారం వచ్చింది. వెంటనే నేను ఇక్కడ ఎల్లారెడ్డి అటవీ రేంజ్ అధికారిని అదేవిధంగా సిబ్బందిని అప్రమత్తం చేసి ఆ గ్రామానికి పంపించడం జరిగింది. అక్కడ వాళ్ళు వెళ్ళిన తర్వాత అక్కడ విచారించి తర్వాత నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు. సో అది నిజమే అన్నట్టుగా. సో వెంటనే నేను ఆ గ్రామాన్ని చేరుకొని అదేవిధంగా మా సిబ్బందిని, అదేవిధంగా పోలీస్ సిబ్బందిని, అదేవిధంగా మన వెటర్నరీ అసిస్టెంట్ సివిల్ సర్జన్ని, assistant surgeon V A S doctor Ravikumar గారు కూడా వచ్చిన తర్వాత అక్కడ పరిశీలించడం జరిగింది. ఆ ఏరియా మొత్తం పరిశీలించిన తర్వాత అక్కడ స్థలంలో ఆ తాండాకు చెందిన దూప్య అనే వ్యక్తి నిన్న సాయంత్రము అక్కడ వాళ్ళ చెరుకు తోటలో ఒక ప్రదేశంలో ఈ వైల్డ్ ఎనిమల్ అటవీ జంతువుని పాతి పెట్టినట్టుగా చూపించ చూపించినాడు. సో అక్కడ అతని సాయంతోనే వెలికి తీయగా అది చిరుతపులి అని తేలింది. సో ఈ చిరుతపులిని బాడీనంతా రికవర్ చేసిన తర్వాత ఇక్కడ ఎల్లారెడ్డి రేంజ్ పరిధిలోకి తీసుకుని వచ్చేసి రేంజ్ కాంప్లెక్స్లో మన వెటర్నరీ డాక్టర్ రవికుమార్ గారి ఆధ్వర్యంలో పోస్ట్ మార్టం నిర్వ నిర్వహించడం జరిగింది. ఈ చిరుతపులి సుమారుగా రెండేళ్ల వయసు ఉన్నట్టుగా నిర్ధారించడం జరిగింది. అదేవిధంగా ఈ చిరుతపులి ఆడ చిరుతపులి ఉన్నది. సో ఇది సుమారుగా ఒక రెండు రోజుల కిందనే చనిపోయినట్టుగా ఇప్పుడే బ్యూటిఫికేషన్ బ్యూటిఫికేషన్ అవుతూ ఉంది. సో ఈ విధంగా ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, అక్కడ వాళ్ళు చెరుకు తోటని రక్షించుకునేటందుకు చుట్టూరా వైర్ వేసేసి దాన్ని కరెంట్ తీ కరెంట్ సప్లై చేసినట్టుగా తెలిసింది. సో ఆ వైర్కి తగిలి ఈ చిరుతపులి చనిపోయి ఉండొచ్చు అనేసి ఒకటి అనుమానిస్తున్నాం. సో రెండు రోజుల కిందనే అది చనిపోయి పడి ఉంటే నిన్న సాయంత్రము ఈ దూప్య అనే వ్యక్తి సంబంధిత అధికారులకు మాకు కానీ ఇన్ఫార్మ్ చేయకుండా అక్కడ పాతి పెట్టడం జరిగింది. సో దాన్ని పరిశీలించిన తర్వాత మొత్తం దాని కూరలు, తర్వాత దాని గోర్లు, తర్వాత మొత్తం కూడా యాజ్గా ఉన్నట్టుగానే మేము నిర్ధారించుకున్నాం. ఆ తర్వాత పోస్ట్ మార్టం తర్వాత ఇప్పుడు దాన్ని మా అడవిలో డిస్పోజల్ చేయడం జరుగుతుంది. ఒకటి ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, ఈ విధంగా ఈ పంటల చుట్టూ కరెంటు తీగలు అమర్చడం ద్వారా ఈ వన్యప్రాణులకు, అదేవిధంగా మన మానవాళికి, అదేవిధంగా అందరికీ కూడా ఒక డేంజర్, ఒక అపాయం అనేది కలుగుతుంది. ఎవరైనా సరే తెలియకుండా కూడా టచ్ అయితే కూడా వాళ్ళు మరణించే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ కరెంటు తీగలు అనేది ఏర్పాటు చే చేసుకోవద్దనేసి మా అటవీ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఇకపోతే కామారెడ్డి పరిధిలో ఈ ఎల్లారెడ్డి ఏరియా మంచి ఫారెస్ట్ ఏరియా ఉన్నది. ఈ గుట్టలు అడవి ఉన్న ప్రాంతంలో అటవీ జంతువులు, ముఖ్యంగా చిరుతపులులు, అదేవిధంగా స్లాత్ బేర్స్ కూడా ఉన్నాయి. సో వీటిని రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన కూడా ఉన్నది. సో ఈ విధంగా మరొకసారి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.